తెలుగు పద్యం చచ్చిపోయిందా? ఆధునిక తెలుగు సాహిత్యంలో పద్యానికి ఉన్న స్థానమేమిటి? నేటి అవసరాలకు తగినట్టుగా పద్యాన్ని రాయటం సాధ్యం కాదా? తెలుగు పద్యం ప్రముఖుల చర్చాగోష్ఠి.
నేను అర్థం చేసుకున్నంత వరకే ఈరోజు పద్యాన్ని గురించి మనం చర్చించుకోవడానికి మూడు స్థాయిలలో ఉన్న పరిస్థితులే కారణం. ఒకటి, తల్లిదండ్రులు ఇంట్లో పిల్లలు తమ జీవితానికి కావలసినటువంటి మౌలికమైన విలువలను గురించిన అంశాలు ఏమైనా జ్ఞాపకం పెట్టుకొని జీవితంలో ఏమైనా చెప్పగలరేమో అని ఆశపడితే వారి నోటి నుండి ఏ మౌలికమైన జీవితాంశాలను గురించిన జ్ఞాపకాలు నిలవటం లేదు. పాటలు, వచన కవితలు, పద్యాలు ఈ మూడింట్లో చాలా కాలం పిల్లల మనస్సుల్లో నిలువగలిగినవి బహుశః పద్యాలేమో అన్న స్పృహ ఇప్పుడు తల్లిదండ్రుల మనస్సుల్లో ఎక్కువగా ఉంది. ఏ కవిత్వమైనా హొయలను కొన్నింటిని ప్రదర్శించిన తర్వాత, కొన్ని బాణీలను ప్రదర్శించిన తర్వాత కొత్త బాణీలను సృష్టించేటువంటి కవులు ఆ తరంలో పుట్టగలిగి దానికి పునర్జన్మ ఇవ్వగలిగితే ఆ ఫారం బతుకుతుంది. కొత్త వైఖరిని సృష్టించలేనటువంటి ఒక ధార, అది వచన పద్యం కానివ్వండి, పాట కానివ్వండి, పద్యం కానివ్వండి, కొంతకాలం అలాగే గనక సాగినట్లయితే దాని మీద ప్రజలకు విసుగు పుడుతుంది. ఒక విధంగా వచన కవిత్వం మీద విసుగు పుట్టిన విరామ సమయంలో మనం బ్రతుకుతున్నాం. వచన కవిత్వం అనేది ఆధునిక జీవితానికో లేక ఆధునిక ప్రక్రియగానో చలామణి అవుతూ అది కొంచెం ఫేడ్ అవుతున్న రోజుల్లో మరొక మార్గం కావాలి అని జాతి కోరుకుంటున్న కాలంలో ఈ పద్యాన్ని పునరుజ్జీవింప చేయడానికి ఏదైనా ఒక కొత్త మార్గాన్ని ఆలోచించాలి అని పద్య రచన ఉద్యమాన్ని కొంతమంది ఆవేశంతో ముందుకు తీసుకొస్తున్నారు. పద్యం చచ్చింది అని గనక ఎవరైనా అన్నట్లయితే అది అర్భకుని మాట. పద్యం చావలేదు, పద్యంలోని చేవ ఎప్పుడూ చావలేదు. ఆ చేవలో నుండే మరొక కొత్త త్రోవను మనం లాక్కోవలసినటువంటి అవసరం ఈరోజు ఉన్నదని మాత్రమే అంటున్నాను. పద్యానికి వ్యతిరేకంగా దాదాపు మూడు దశాబ్దాల నుండి హోరాహోరీ ప్రచారం సాగింది. ఈ రోజున ఒక ఎపిక్ ఆధునికమైనటువంటి ఈ సంశ్లిష్ట సమాజ సంఘర్షణాత్మకమైన ఈ జాతి అనుభవాన్ని ప్రపంచానికి సమన్వయాత్మకంగా ప్రపంచంలో ఉన్న సిద్ధాంతాలన్నింటి మీద నా స్పందన ఇది అని ఒక భారతీయ కవి, అందుట్లో తెలుగు కవి చెప్పవలసి వస్తే ఇప్పుడు వాహిక ఏది? నీ గురించిన చర్చ ఇప్పుడు దేశంలో జరగటం లేదు. మరల ఈ పద్యం ఎందుకు, మరల రామాయణం ఎందుకు అన్నంత ప్రశ్న ఇది. బహుశా ఈరోజు రేపు వచనంలో రాసినా పర్వాలేదు, గేయంలో రాసినా పర్వాలేదు, ప్రజలు దేన్నైనా ఒప్పుకుంటారు. కానీ వాళ్ళ అంచనాలు ఈ రెండు కూడా మహాకావ్య రచనకు తగినవా అన్న సంతృప్తిని, ధైర్యాన్ని కలిగించటం లేదు. చమత్కారాలు, ఖండకావ్యాలు, పాక్షికమైన అనుభవాలు, జీవితలోని కొన్ని కోణాలు చూపించగలిగినంతగా జీవిత సమగ్ర సత్యాల యొక్క సమన్వయాలను చూపించే ఒక తాత్విక భిత్తికను చూపించేటువంటి వాతావరణం ఇప్పుడు వచ్చిన కవిత్వంలో కానీ గేయ కవిత్వంలో కానీ రావటం లేదు అనేటువంటి భావం కలుగుతుంది. ఒక గాఢమైన జాతి యొక్క అనుభవాన్ని అందించగలిగిన ఫారం ఏమిటి అన్నది ఈరోజు ప్రజల యొక్క తర్కం. అది పద్యమే మో.